రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఆ రోజు నేను, అప్పటి మంత్రి పరిటాల రవి గారు, అదేవిధంగా సరిపూడి సూర్యనారాయణ గారు అందరితో కలిసి అనంతపురంలో మీది ఒక విగ్రహం పెట్టాలి అని అడిగితే ఆయన స్వయాన బయటకు వచ్చి, బ్రతుకున్నప్పుడే విగ్రహం పెడతావా బ్రదర్ అన్నాడు. అని బయటకు వచ్చి ఆయన స్వయంగా ఇట్లా ఎడమ చేతిని తో పోజ్ ఇచ్చి కెమెరామెన్తో ఫోటో తీసుకున్నాం. తీసుకొని పోయి తెనాలిలో శ్రీరామ్ దగ్గర పోయి అక్కడ ఓ స్కల్ప్చరు దాని దగ్గర పోయి తీసుకొని చేయించాం. చేసిన తర్వాత ఆయన పరమపదించారు. పరమపదించిన తర్వాత ఆయనను ఒప్పించి ఆయన అభిష్టం మేరకు విగ్రహం తయారు చేసిన విగ్రహం, అంత ప్రాశస్త్యం ఉన్నటువంటి నందమూరి తారక రామారావు విగ్రహం, అది NTR సర్కిల్గా ఆర్ట్స్ కాలేజ్ దగ్గర రోడ్డు వైడన్ చేసి రెండు వైపులా ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించాం. అప్పుడు ఆ విగ్రహాన్ని కూడా ఒక దాత సుబ్బానాయుడు గారు ఇచ్చారు. ఆ విధంగా చేసినటువంటి ఆ యొక్క విగ్రహ ప్రతిష్టతో పాటు ఆ రోజు ఒక కమిటీని ఫామ్ చేశాం. 2010 ఆగస్టు 21వ తారీఖున రిజిస్టర్ ఆఫ్ సొసైటీ యాక్ట్ కింద నేను అధ్యక్షుడిగాను మిగిలిన కార్యవర్గంతో చేశాం. అందులో కొంతమంది డాక్టర్ కేశన్న గారు, మన వీరాంజనేయులు ఇలాంటి వాళ్ళు చనిపోయారు కాబట్టి వాళ్ళ స్థానంలో ఆ రోజు NTR గారితో సాన్నిహిత్యమైనటువంటి వ్యక్తులు అంటే హిందూపూర్ అంజనప్ప, అదేవిధంగా సింగనమల జిలాని గారు, శివశంకర్ శెట్టూరు, అదేవిధంగా ధర్మవరం శ్యామలరావు గారు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా కొంతమందిని అంటే రామారావు కాలంలో ఆయన గుర్తుపట్టేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వ్యక్తులను కూడా తీసుకొని వచ్చి ఈ NTR anniversary celebrations కమిటీలో వేయడం జరుగుతూ ఉంది. దాన్ని పూర్తి చేశాం. ఇందులో భాగంగానే అంతర్జాతీయంగా అనేక రాష్ట్రాల్లో, దేశాల్లో NTR శతజయంతి ఉత్సవాలు జరిగేటువంటి కార్యక్రమంలో భాగంగా అనేక ప్రాంతాల్లో ఆయన కుటుంబ సభ్యులు కానీ మిగిలిన అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. మనం కూడా నవంబర్ 28, అక్టోబర్ 28 ఇక్కడ అనంతపూర్లో పెడదామని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ కార్యక్రమానికి ఉపక్రమించాం. కాకపోతే నందమూరి తారక రామారావు కుటుంబ సభ్యుడు రామకృష్ణ గారు కానీ లేదా పురంధేశ్వరి మిగిలినంతా కూడా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా విదేశీ పర్యటనలో ఉన్న మూలాన ఈ యొక్క కార్యక్రమాన్ని అదేవిధంగా కొంతమంది డైరెక్టర్లను కూడా అడిగాను. కొంత ఆ తేదీ అందుబాటులో లేదనేటువంటి అభిప్రాయంతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించాలి కాబట్టి అది ఒక నెల రోజులు ఆ యొక్క కార్యక్రమాన్ని వాయిదా వేసుకుంటున్నాం. వేసుకున్న తర్వాత ఈ రాయలసీమ ప్రాంతం 4 జిల్లాల్లో సినీ రంగంతో పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు అంటే ఒక డైరెక్టర్గా కావచ్చు, ప్రొడ్యూసర్గా కావచ్చు, యాక్టర్గా కావచ్చు, సింగర్గా కావచ్చు, మ్యూజిక్ డైరెక్టర్ కావచ్చు, ఈ విధంగా ఉన్నటువంటి వ్యక్తులంతా కూడా లిస్టును సేకరించాం. ఈ రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన అందరినీ కూడా పిలుచుకొని వచ్చి అక్కడ ఆ రోజు సత్కరిస్తాం. అంటే సినిమా రంగంలో వాళ్ళు చేసినటువంటి సేవలు ఏవైతే ఉన్నాయో అందులో వయో వృద్ధుల లేదా యువకుల అనేది కాకుండా సినిమా రంగానికి సేవలు అయితే అందించారో ఆ రోజు NTR అవార్డ్స్ ఇద్దామని చెప్పి అనుకున్నాం. ఈ celebration NTR anniversary celebration committee society ద్వారా ఇది ఒక నెల రోజుల తర్వాత డేట్ ఖరారు చేసి పెద్ద ఎత్తున అనంతపురం జిల్లానే కాదు 4 జిల్లాలకు సంబంధించినటువంటి కార్యక్రమంగా దీన్ని ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క శతజయంతి ఉత్సవాల్లో చురుగ్గా పాల్గొంటున్న జనార్దన్ గారు అందరితో కూడా మాట్లాడాను. వాళ్ళు కూడా కొంత ఆ డేట్లో అనుకూలత లేని సందర్భంలో అందులో నెల రోజులుగా నేను కూడా ఆరోగ్యరీత్యా ఈ వైరల్ ఇన్ఫెక్షన్ ఫీవర్ వల్ల కూడా దీని మీద ఉపక్రమించలేకపోయాం. సో ఏదేమైనప్పటికీ కూడా ఒక నెల రోజుల తర్వాత నవంబర్ ఆఖర డిసెంబర్ మొదటి వారంలో పెద్ద ఎత్తున అదే ప్రాంతంలోనే ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. రాయలసీమలో 4 జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మీరు కూడా పాత్రికేయులు కూడా ఇవ్వండి. ఎందుకంటే ఉదాహరణకు ఒక పాట రాసినటువంటి వ్యక్తి ఒకే పాటతోనే హిట్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ విధంగా ఉన్న వాళ్ళంతా కూడా రామారావు గారి యొక్క సినిమా రంగం నుంచి వచ్చి పేరు ప్రఖ్యాతలు సంపాదించి రాజకీయ రంగంలో కూడా రాణించినటువంటి అణగారిన వర్గాల, బలహీన వర్గాల ఆరాధ్య దైవంగా ఆయన ప్రజల హృదయాల్లో నిలిచిపోయాడు. ఆయనతో కూడా చనిపోయేంత వరకు నాకు ఆయనతో సంబంధాలు ఉన్నాయి కాబట్టి అందుకని ఆ కుటుంబ సభ్యులతో పాటు మిగిలిన అందరూ కూడా పిలిపించి పెద్ద ఎత్తున చేస్తున్నాం. ఆ రోజు ఒక రోజంతా ఆ కార్యక్రమాన్ని పెట్టాలని చెప్పి అనుకున్నాం. ఈ NTR అవార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఈ సొసైటీ ద్వారా ఇవ్వడానికి ఈ 4 జిల్లాల్లో సేవలు అందించిన వ్యక్తులు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా మీరు కూడా లిస్ట్ ఇవ్వండి పాత్రికేయుల ద్వారా. ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కూడా నేను పిలుపునిస్తున్నా. అదేవిధంగా ఈ కమిటీలో కూడా దీంతోపాటు ఆహ్వాన కమిటీ, రిసెప్షన్ కమిటీ కూడా ఏర్పాటు చేసి ఇప్పటి నుంచే ఆ కార్యక్రమాన్ని, అంటే సమయం కూడా చాలదు, నెల రెండు నెలలు కష్టపడాల్సిన అవసరం ఉంది కాబట్టి పెద్ద ఎత్తున ఆ కార్యక్రమానికి మనం ఉపక్రమిస్తున్నాం. తర్వాత ఈరోజే మరి ఈ కమిటీను, తర్వాత మిగిలిన రిసెప్షన్ కమిటీ, ఆహ్వాన కమిటీలను కూడా అన్నీ ఏర్పాటు చేసి ఎవరెవరి బాధ్యతలు వాళ్ళకి ఏర్పాటు చేస్తున్నాం. 28వ తారీఖు జరగాల్సింది తేదీ ఒకటి మార్చాం. అది నెక్స్ట్ తేదీని మీ అందరిని కూడా పిలిపించి ఖరారు చేసి అనౌన్స్ చేస్తాం. అందులోపల సింగర్సు, అదేవిధంగా డైరెక్టర్లు, అంటే మడక్సర్లో ఒక ఆయన ఉన్నాడు, అదేవిధంగా మన ఆడిటర్ గోపినాథ్ రెడ్డి వాళ్ళ బ్రదర్ సన్ను, ఇట్లా చాలామంది ఫేమస్ అయ్యారు బయటికి పోయి మనకు తెలియనటువంటి వాళ్ళే ఉన్నారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఆహ్వానిద్దాం. ఎందుకంటే ఈ అనంతపురంలో పుట్టి పెరిగి రాయలసీమలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తులు ఆ రంగానికి సేవ అందిస్తూ పేరు ప్రఖ్యాతలు గడించిన వ్యక్తులందరినీ కూడా ఆహ్వానించి గౌరవించి సత్కరించాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఆ కోవలో ఈ ప్రయత్నం, అందుకు ఈ కార్యక్రమాన్ని వాయిదాసిన విషయాన్ని మీ ద్వారా వాళ్ళకి తెలియజేద్దామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఏమైనా క్వశ్చన్స్?
అంటే ఓన్లీ డైరెక్టర్లు వాళ్ళైనా యాక్టర్లు కూడా ఉంటారు?
యాక్టర్సు, డైరెక్టర్సు, ప్రొడ్యూస్, అంటే సినిమా రంగానికి ఏ రకమైన సేవలు అందించినా కూడా రాయలసీమ 4 జిల్లాల్లో
మోహన్ బాబు కూడా సినిమా రంగం కూడా పిలుస్తాము.
పిలుస్తాం, ఆయన కూడా ఆహ్వానిస్తాం, తప్పేముంది. ఆయన సినిమా రంగంలో సేవలు 4 జిల్లాల్లో సేవలు అందించిన అందరిని కూడా ఆహ్వానిస్తాం.
ఆ డేట్ వీలైన వాళ్ళందరూ కూడా వస్తారు, అందరినీ ఆహ్వానిస్తాం. సింగర్ అయ్యుండొచ్చు, రైటర్ అయ్యుండొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు మా అనంతపురం జిల్లా ఘట్కాచలం ఉన్నాడు, ఆయన కూడా కమిటీలకు తీసుకున్నాం డైరెక్టరు చనిపోయిన దాంట్లో. ఇవన్నీ కూడా చేసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నవంబరా లేదా డిసెంబర్ మొదటి వారంలోనూ ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. దానికి మీ ప్రెస్ పాత్రికేయులు కూడా ఏవైనా నాకు తెలియనటువంటి, ఎందుకంటే నాకు ఆ యొక్క రంగంలో నాకు ప్రావీణ్యం లేదు కాబట్టి, మీకు అన్ని రంగాల్లో ప్రావీణ్యం ఉంటుంది కాబట్టి మీరు కూడా ఏదైనా ఉంటే సజెస్ట్ చేస్తే తప్పకుండా వాళ్ళని కూడా ఆహ్వానిద్దాం. దీంట్లో కులాలు, మతాలు, పార్టీలు ఏం లేదు, కేవలం ఒక ఆర్టిస్ట్ సినిమా రంగానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే పిలిపించాలనుకున్నాం. దీనికి పాత్రికేయులు కూడా మీ వంతుగా మీరు కూడా ఏమైనా ఉంటే ఆ యొక్క ఆహ్వాన కమిటీకి ఆ పేర్లను కూడా రేపటి నుంచి ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం.
వేదిక అక్కడ ప్రోగ్రామ్
శిల్పారామం ఎందుకంటే వేరే ఫంక్షన్ హాల్ కానీ ఏవి కానీ వచ్చే జనానికి తట్టుకోలేవు కాబట్టి పెద్ద ఎత్తున పెడుతున్నాం కాబట్టి వేలాది మందిని ఆహ్వానిస్తున్నాం.
NTR విగ్రహం మీడియా ఉంది సర్కిల్లో, లేదా
NTR విగ్రహం దగ్గర మొట్టమొదట ఆయనకి దండ వేసి ఎవరి ఇయర్ ఈవెన్ నెక్స్ట్ మేలో కూడా పెద్ద ఎత్తున ఆ కార్యక్రమాన్ని ఆ విగ్రహం దగ్గర ఏర్పాటు చేస్తాం. ఆయన బర్త్డేను, తర్వాత వర్ధంతి, జయంతి వర్ధంతులు కూడా నిరంతరం ఈయంది కానీ విన్సెంట్ ఫెర్రర్ గారిది కానీ ఈ కమిటీ, ఇంకో కమిటీ ఉంది ఫెర్రర్, ఇవి దీనివల్ల ఏర్పాటు చేస్తున్నాం. ఈసారి కూడా అదే రకంగానే ఆ కార్యక్రమం నిర్వహిస్తాం.
ఆ రోజు కమిటీలో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఇప్పుడు ప్రజెంట్ లేరు?
ఇప్పుడు ఆ కమిటీలో దాదాపు 16 మంది ఉన్నారు. దాంట్లో కొంతమంది చనిపోయారు. చనిపోయిన వాళ్ళ ప్లేస్లో ఆ సాన్నిహితమైన వాళ్ళని తీసుకొని వచ్చి వేయడం జరిగింది.
సమావేశం పెట్టారా దీని మీద?
దీని మీద 2-3 సార్లు 2-3 దఫాలు సమావేశాలు అయ్యాయి. ఇంకా ఫైనల్గా కూడా కమిటీ దాన్ని అనౌన్స్ చేస్తాం. ఆ కమిటీలో ఆల్రెడీ రిజిస్టర్డ్ సొసైటీ కాబట్టి దాంట్లో ఖాళీలు మాత్రమే భర్తీ చేయాలి. ఆ ఖాళీలు మాత్రం భర్తీ చేస్తున్నాం.
కేవలం NTR కుటుంబం ఆహ్వానిస్తారా, లేకపోతే ముఖ్యమంత్రి గారి కుటుంబాన్ని కూడా?
ముఖ్యమంత్రి గారు బిజీగా ఉంటారు, ఆయన కూడా ఆహ్వానిస్తాం, లోకేష్ బాబుని కూడా ఆహ్వానిస్తాం. బట్ వాళ్ళు బిజీ షెడ్యూల్లో వస్తే మంచిదే. నేనే పోయి ఆయన స్వయంగా పోయి ఆహ్వానిస్తాను ఆయన కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా.
Junior NTR.
Junior NTRని పిలవాలంటే అది ఇంకా మళ్ళా కళ్యాణ్ చక్రవర్తిని, కళ్యాణ రామ చాలామంది ఉంటారు కదా, అట్లా వాళ్ళు కాకుండా వీలైనంత వరకు మీరు చెప్పారు కదా, అది కూడా ఆలోచిద్దాం.
NTR కుటుంబాన్ని మొత్తం ఆహ్వానిస్తారు.
వీలైనంత వరకు అంటే అందరికీ డయాస్ మీద అందరూ ఉండలేరు కదా, దాంట్లో ఇంపార్టెంట్ వాళ్ళు కొంతమంది కావచ్చు.
ఆహ్వానం అయితే పోతుంది, వచ్చేవాళ్ళు రావు.
ఇంకే
ఆ రోజు ఒక రోజైనా కార్యక్రమం 2 రోజులు ఉంటుంది.
ఒకరోజు కార్యక్రమం, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఉదయం 10 నుంచి రాత్రి 10 వరకు కార్యక్రమం 12 అవర్స్ పెడుతున్నాం.
అంటే వాళ్ళకి ఈ NTR అవార్డ్స్ అని అంటారు కదా, దాన్ని ఎట్లా డిజైన్ చేస్తారు? ఏమన్నా
ఎన్టీ రామారావు గారు బొమ్మను పెట్టే డిజైన్ చేస్తాం. దాంట్లో ఈ నిరంతరం ఇంకొక ప్రక్రియగా మన అవే నుంచి ఎట్లా వానస్తులకు అవార్డ్స్ ఇస్తున్నాం, సినిమా రంగంలో కూడా NTR అవార్డ్స్ ఇస్తాం. ఈ సొసైటీ ఆ స్టాచ్యూ అది ప్రిపేర్ చేసి అది జనరల్గా మన అవేకి బుద్ధుల్ని పెట్టాం, అది ఎవరు ఇవ్వలేరు, అది మేమే మోల్డ్ చేపిస్తాం.
స్టాచ్యూ టైప్
దీన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం ఏ విధంగా చేద్దాం అనేటువంటిది తయారు చేసి అది ఇచ్చేటట్టు. ఇంకా ఏమైనా ఉన్నాయా? ఏంటా ప్రవీణ్, ఇంకేమైనా ఉన్నాయా?
వేరే అంటే వేరే దాంట్లో పోవాలంటే బాగుంటుంది. ఈ NTR వాళ్ళకి సంబంధించి.